హాయ్ అండి, ఈరోజు సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే విధంగా పుదీనా రైస్ని చూపిస్తాను. ఈ రెసిపీ పిల్లలకి లంచ్ బాక్స్ కోసమైనా లేదా సింపుల్ ఫంక్షన్స్కి కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా చూపిస్తాను. ఇది ఎంతో ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. దీనికోసం ఒక బౌల్లోకి ఒక కప్పు బాస్మతి రైస్ని తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేయండి. బాస్మతి రైస్ బదులు మామూలు రైస్ని కూడా తీసుకోవచ్చు. తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కనుంచండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు బాస్మతి రైస్కి ఒక కప్పు పుదీనాని శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లోకి వేసుకోండి. ఆ తర్వాత ఒక మీడియం సైజు టమాటాని ముక్కలుగా, పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక నాలుగు వెల్లుల్లి, ఆ తర్వాత వన్ ఇంచ్ అల్లము వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇప్పుడు ఈ రెసిపీని నేను కుక్కర్లో చేస్తున్నానండి, ఈజీగా ఫాస్ట్గా అయిపోవటం కోసం. కుక్కర్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, వన్ స్పూన్ గీ వేసుకోండి. ఆ తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలండి. వన్ ఇంచ్ దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు ఇలాచి, కొంచెం షాజీరా వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోండి. చీలికలుగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత అది దోరగా వేపుకోండి. ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు దాకా పచ్చిమిర్చి చీలికల్ని వేసుకొని పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆలుగడ్డని కట్ చేసుకొని వేసుకోండి. ఆలుగడ్డ ఒక రెండు నుంచి మూడు నిమిషాలు దోరగా వేగిపోయిన తర్వాత మనం మిక్సీలో పుదీనా పేస్ట్ని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ ఇందులోకి వేసుకోండి. వేసుకొని మొత్తం కలిపేసిన తర్వాత పచ్చివాసన పోయి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు అందులోకి కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా లేదా బిర్యానీ మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. వేసుకొని ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత బాస్మతి రైస్ కాబట్టి ఒకటికి ఒకటిన్నర నీళ్లు పోసి నీళ్లు మరగనివ్వాలి. అదే మామూలు రైస్ అయితే ఒకటికి రెండు పోసుకోవాలండి. అయిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్లో నుంచి నీళ్లు తీసేసి రైస్ మాత్రమే వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రాని. విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే పుదీనా రైస్ రెడీ అయిపోతుందండి. పిల్లల లంచ్ బాక్స్ కోసం చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ. ఎలాంటి ముద్ద అవ్వకుండా మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానియండి. చాలా పొడి పొడిగా ఎంతో ఎమ్మీగా ఉంటుందండి. పిల్లలకి ఈజీగా ఫాస్ట్గా పెట్టేయచ్చు. ఒక్కసారి ఈ రెసిపీని మీరు ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసి రైతాతో సర్వ్ చేసి చూడండి, ఎంతో నచ్చేస్తుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి.